నేను ఏర్పరచుకొనిన నాకిష్టమైనటువంటి సంఘమా, నిన్ను ఫరో యొక్క రథాశ్వములతో పోల్చెదను. దేంతో పోలుస్తాడంటండి? ఫరో యొక్క రథాశ్వములతో. రథాశ్వములంటే ఏంటి చెప్పండి? రథాన్ని తోలే అశ్వము. చదువుకునే చిన్న పిల్లలకు కూడా తెలుసు కదా, అశ్వం అంటే గుర్రము. అశ్వం అంటే ఏంటండి? ఫరో రథాన్ని తోలేటువంటి గుర్రములతో మిమ్ములను పోలుస్తున్నాను అంటున్నాడు. దేంతో పోలుస్తున్నాడు అంటండి? ఫరో తోలేటువంటి, ఫరో రథాన్ని తోలేటువంటి గుర్రములతో నేను మిమ్మల్ని పోల్చుతున్నాను అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సందర్భాన్ని చాలామంది వక్తలు చాలా రీతులుగా వివరించారు. అయితే మనం కూడా కొన్ని విషయాలు ఈ మాటలను బట్టి ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఫరో యొక్క రథాశ్వములు లేక గుర్రములు, బైబిల్ గ్రంథములో ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ఈ గుర్రముల యొక్క ప్రస్తావన ఇంచుమించుగా నూట ఎనభై ఎనిమిది సార్లు ఉంది. ఇంచుమించుగా నూట ఎనభై ఎనిమిది సార్లు ఈ గుర్రములను గూర్చినటువంటి ప్రస్తావన రాయబడింది. మరి ఎందుకు ఈ ఫరో గుర్రాలకు ఉన్నటువంటి అంత ఆధిక్యత? ఎందుకు ఈ సత్యాన్ని దేవుడు మనకి తెలియచేయాలని అనుకుంటున్నాడు? సొలొమోను గురించి ఒక మాట చెప్పి నేను ముందుకెళతాను. సొలొమోను దావీదు తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరినీ ఏలినాడన్న సంగతి మనకి తెలుసు. సొలొమోను రాజుగా పట్టాభిషిక్తుడైన తర్వాత ఎలా ఎవరు ఎలాగంటండి, రాజుగా పట్టాభిషిక్తుడైన తర్వాత సింహాసనం మీద కూర్చుని తన రథాన్ని తోలటానికి నాకు ఈ రాజ్యంలో గుర్రాలొద్దు, ఈ చుట్టుపక్కల ఎక్కడి నుంచి గుర్రాలొద్దు, కానీ ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో రాజు దగ్గర ఉన్న గుర్రాలు కావాలని అడిగాడట. తన రథాలను తోలటానికి ఏ గుర్రాలు కోరుకున్నాడో ఐగుప్తు నుంచి తన కొరకు గుర్రాలను తెప్పించుకున్నాడట. ఐగుప్తు నుంచి తన కొరకు గుర్రాలను తెప్పించుకొని ఆ గుర్రముల మీద రథంతో ప్రయాణమై ఏ ప్రయాణానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళేవాడట. అంటే ఆ ఐగుప్తులో ఉన్నటువంటి గుర్రములు ఎంతో సామర్థ్యమైనవి, ఎంతో శక్తి కలిగినవి, ఎంతో నమ్మకమైనవి. అవి మాత్రమే నా రాజరికానికి సరిపోతాయి, అవి మాత్రమే నా బలానికి నా జ్ఞానానికి సరిపోతాయి, వాటి మీద ప్రయాణం చేస్తేనే నాకు సురక్షితమని ఆలోచించుకున్నాడేమో సొలొమోను. తన రాజు కాగానే ఐగుప్తుకు పంపి గుర్రాలను తెప్పించుకుని, రెండవ దినవృత్తాంతాల గ్రంథములో ఉంటుంది, తర్వాత చదువుకుందరు కానీ, ఐగుప్తుకి పంపి గుర్రాలను తెప్పించుకుని దాని మీద రథంతో తన ప్రయాణాలను కొనసాగించేవాడట సొలొమోను. అంటే తాను సొలొమోను కోరుకున్నవి కూడా ఐగుప్తులో ఉన్నటువంటి గుర్రాలే. అంటే ఇప్పుడు యేసు ప్రభు కూడా ఏం కోరుకుంటాడంటే ఐగుప్తులో ఉన్న గుర్రముల లాంటి సంఘాన్ని కోరుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియురాలా, సంఘమా, మిమ్మల్ని నేను దేంతో పోల్చాలనుకుంటున్నాను? మీరు దేనికి పోలికగా ఉన్నారంటే ఫరో దగ్గర ఉన్నటువంటి గుర్రముల వలె మీరు ఉండాలని నేను పోల్చుకుంటున్నాను. ఫరో దగ్గర ఉన్న రథాశ్వముల వంటి వారు మీరని నేను పోల్చుకుంటున్నాను అంటున్నాడు. అయితే ఫరో దగ్గర ఉన్నటువంటి ఐగుప్తులో ఉన్నటువంటి ఆ గుర్రాలు ఎలాంటివి? ఇప్పుడు మరలా చెప్తున్నాను. ప్రియురాలు అనబడినది సంఘాన్ని సూచించుచున్నది. దేవుడు సంఘాన్ని ఉద్దేశించుచు మాట్లాడుతూ మనల్ని వేటితో పోలిక చేస్తూ ఉన్నాడంటే గుర్రములతో పోలికను చేస్తూ ఉన్నాడు. వేటితో పోల్చుతున్నాడండి? గుర్రములతో పోలికను చేస్తున్నాడు. ఈ గుర్రముల పోలికతో ఉన్నటువంటివి, ఈ గుర్రముల వంటి వారు భూమి మీద ఉన్న సొలొమోనికి, పరలోకములో ఉన్న యేసు ప్రభుకి కావాలి. ఎవరికి కావాలండి? భూమి మీద ఉన్న సొలొమోనికి, పరలోకములో ఉన్నటువంటి యేసు ప్రభువుల వారికి ఇలాంటి గుర్రములు కావాలి. మరి అవి ఎలాంటివి? అవి ఎలాంటివో మనం చూసుకొని మనం అలాగున్నామో లేదో పరిశీలన చేసుకుందాం. అంతేనంటారా? అవి ఎలాంటివో చూసుకొని మనం అలాగున్నామో లేదో పరిశీలన చేసుకొని ఆఖరిని అందాం, ప్రభువా నువ్వు ఈ పోలిక అడుగుతున్నావు కానీ నాకు అసలు పోలికే లేదేంటయ్యా అని అనుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి గుర్రాలను గురించి కొన్ని మాటలు నేర్చుకుందాం. మొదటిది చూడండి, యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయం దగ్గరికి రండి. అరవై మూడవ అధ్యాయం దగ్గరికి రండి. మూడవ అరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదవండి. అమ్మా నేను ఒక మాట చదువుతాను, మీరు వినండి. మీరు రెండో భాగంలోకి వచ్చేయండి, నేను చదువుతాను వినండి. మైదానములో గుర్రము పడని రీతిగా వారు పడకుండా అగాధ జలములలో నడిపించిన వాడేడి అని అనుకొనిరే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మైదానములో గుర్రము పడని రీతిగా, పడని రీతిగా ఉందండి, పడిన రీతిగానుందా? మైదానములో గుర్రములు పడని రీతిగా అనే ఉందా అండి? నేనేమైనా నా బైబిల్ ఏమైనా తప్పు ఉందంటారా? మైదానములో గుర్రము పడని రీతిగా పడని వారు ఏరి, పడకుండా నడిపించేవారు ఏరి అంటే ఈ గుర్రాలను మైదానములో వదిలేసినా అవి పడిపోవు.
ఈ గుర్రాలను మైదానంలో వదిలేసినా అవి పడిపోవు. నేను ఒక మాట చెప్తాను, సంఘములో లేక మందిరములో పడిపోని వారు ఉండవచ్చునేమో కానీ లోకమనబడినటువంటి మైదానంలోకి వెళ్ళి కూడా పడని వారు కావాలి దేవునికి. లోకమనబడబడిన మైదానములో, స్నేహమనబడినటువంటి మైదానంలో, మనుషులు అనబడిన మైదానంలో, శ్రమలు అనబడిన మైదానంలో పడని వారు దేవునికి కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సాధారణంగా క్రైస్తవులనండి లేక ప్రతి ప్రజ అనండి మూడు రకాలుగా ఉంటారు. ఒకటి పడిపోయినటువంటి వారు, రెండు పడనటువంటి వారు, మూడు పడి లేచినటువంటి వారు. ఎన్ని రకాలు ఉన్నారండి? సంఘంలో కానివ్వండి, సంఘపునకు వెలుపట కానివ్వండి, పడిపోయినటువంటి వారు మొదటి రకం, పడనటువంటి వారు రెండవ రకం, పడి లేచినటువంటి వారు మూడవ రకం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం ఏ రకం? ఇప్పుడు మనం ఏ రకం? ఫరో యొక్క గుర్రాల్ని మైదానంలో విడిచిపెట్టినా కానీ ఏం చేయవంటండి? రోషం కలిగినవి అవి, బలమైనవి అవి. ఏం కలిగినాయి అండి? రోషం కలిగినవి అవి. ఏలియా అన్నాడు, నేను రోషం కలిగిన దైవజనుణ్ణి. ఏలియా ఎలాంటి దైవజనుడు అంటండి? రోషం కలిగిన దైవజనుడు. ఈ రోజుల్లో విశ్వాసంలో లేనిది ఏంటంటే రోషం. అదేంటండి, మాకు చాలా కోపం ఉంది కదా, మీరు రోషం లేదంటే అంటారు. మీరు కోపం అని పేరు పెట్టుకున్న గుణానికి పేరేంటో తెలుసా? మూర్ఖత్వం. మీరు కోపం అని పేరు పెట్టుకున్న ఆ లక్షణానికి పేరేంటంటే మూర్ఖత్వం. నిజంగా రోషం కలిగిన వారు, నిజంగా కోపగుణం కలిగినటువంటి వారు ఏ పరిస్థితుల్లో కూడా పడిపోరు. నేను దేవుని కోసం నిలబడాలనే బలం కలిగి ఉంటారు. నేను దేవుని ఎదుట మాట పడననే రోషం కలిగి ఉంటారు. నేను దేవుని ఎదుట సిగ్గుపడననే రోషం కలిగి ఉంటారు. నేను సంఘం ఎదుట తలెత్తుకుని నిలబడతాననే రోషం కలిగి ఉంటారు. అది ఫరో గుర్రం యొక్క లక్షణం. అందుకే యవన ప్రాయంలో దేవుని చెంతకు వచ్చినటువంటి తిమోతిని పిలిచి పౌలు గారు అంటున్నాడు, నా కుమారుడా తిమోతి, నీవు క్రీస్తు యేసునందు బలవంతుడవి కమ్ము. బలహీనుడిగా ఉండకో, బలహీనంగా ఉంటే తప్పకుండా పడిపోతావు. నువ్వు ఎలాగుండాలి? బలవంతుడిగా ఉండు. నువ్వు బలవంతుడిగా ఉంటే నువ్వు పడిపోవు, ఎవరు కూడా నిన్ను పడేయలేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఇదే మాటను ప్రస్తావిస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు పౌలు గారు, తాను నిలుచున్నానని తలంచుకొని వాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండవలెను. నేను బాగా నిల్చున్నాను, నేను జాగ్రత్తగా నిల్చున్నాను, నేను అన్ని విషయాల్లో నిలబడే ఉన్నాను అని మనం అనుకుంటూ అనుకుంటూ అనుకుంటే ఉన్నప్పుడే సాతానుడు సడన్ గా పడేస్తాడట. సాతానుడు ఏం చేస్తాడంటండి, నువ్వు పడిపోయావని నీకే తెలియదు దెబ్బ తగిలేదాకా, నువ్వు పడిపోయావని నీకే తెలియదు రక్తం వచ్చేదాకా. అప్పుడు ఎక్కడ పడిపోయానంట, ఎందులో పడిపోయానంట ఆలోచించాలి, ఆలోచించాలి. మన జీవితాల్లో మనం నిలబడ్డాం కానీ ఆ నిలవబెట్టుటకు శక్తి కలిగిన వాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పడిపోయాం, మనం పరిస్థితి ఏంటి? నిజమే, అన్ని తెలుసు కూడా మనం పడిపోయాం, మన పరిస్థితి ఏంటి? ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూడండి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం దగ్గర, నీవు ఏ స్థితిలో నుంచి పడితివో, ఆ ఏ స్థితిలో నుంచి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనస్సు పొందే మొదటి క్రియను చేయుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి చెప్పండి? ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటో చెప్పండి. మనం ఏ స్థితిలో పడిపోయామో అది జ్ఞాపకం చేసుకొని మారు మనస్సు పొంది మరలా మొదటి క్రియ చేయాలి. ఏ మొదటి క్రియ? పడిపోకుండా నిలబడినప్పుడు చేసామే ప్రార్థన, నిలబడినప్పుడు చేసామే ఆరాధన, నిలబడినప్పుడు చెప్పామే సాక్ష్యం, నిలబడినప్పుడు చేసామే సువార్త. మరలా అదే పరిచర్య చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బైబిల్లో ఈ ముగ్గురు గురించి మూడు మాటలు చెప్పి నేను ముందుకెళ్తాను. ఏడు విషయాలు చెప్పాలి, ఒకటిలోనే ఉన్నాం మనం. ఇంకా మొదటి విషయం ఏంటో చెప్పమంటారా? పడిపోయిన వాడు యూదా తిరిగి లేచే అవకాశం దేవుడు అతనికి మూడు రోజులు ఇచ్చాడు. మూడు రోజుల్లో కూడా తిరిగి యూదా లేవలేదు. యూదా యేసు ప్రభుని అమ్మిన తర్వాత సశరీరుడుగా యేసు ప్రభు వారు ఇంకా మూడు దినాలు యెరూషలేములోనే ఉన్నారు. అయినా యూదా పడిపోయిన స్థితిలోనే ఉండిపోయాడు గనక అతని జీవితంలో పశ్చాత్తాపం అనేది కలగలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవునిని ఎరగక ముందు తన జీవితం పూర్తిగా వ్యతిరేకమైన, దేవునిని ఎరిగిన తర్వాత యేసుక్రీస్తు కంటే అధికమైన శ్రమలు కలిగిన పడకుండా నిలబడినటువంటి వాడు అపోస్తలుడైన పౌలు.
అపోస్తలుడైనటువంటి పౌలు ఏ స్థితిలోనూ కూడా దేవుని ఎదుట పడిపోని వ్యక్తిగా నిలబడినటువంటి వాడు అపోస్తలుడైన పౌలు. ఇక పడి లేచిన వాడు దావీదు. పడి లేచినటువంటి వాడు దావీదు. ఈరోజు ఉంటే నువ్వు దావీదులాగా ఉండు, ఉంటే నువ్వు పౌల్లాగా ఉండు, యోధాలాగా మాత్రం ఉంటే నువ్వు ఫరో గుర్రాలతో నీకు పోలిక లేదు, నీకు సంఘంలో పోలిక లేదు, క్రీస్తు దగ్గర నీకు పోలిక లేనే లేదు. ఏం చేయవంటండి ఫరో గుర్రాలు పడిపోవట. మైదానంలో ఉన్నాయి, అక్కడ వాటిలో పడిపోయినా అవి ఏం జరిగినా ఎలా జరిగినా చూసేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు. కానీ అక్కడ కూడా అవి ఏం చేయవండి, అక్కడ కూడా ఏం చేయవయ్యే, పడిపోవు. పడిపోయిన విశ్వాసిగా ఉన్నావా? ఎక్కడ పడిపోయావో జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందు. పడని విశ్వాసిగా ఉన్నావా? తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు జాగ్రత్తగా ఉన్నట్టు జాగ్రత్తగా ఉండు. పడిపోయే స్థితిలోనే బ్రతుకుతున్నావా? పశ్చాత్తాపం పొందు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది మొదటి లక్షణం. ఏ లక్షణం అండి ఇది? మొదటి లక్షణం. రెండోది చూడండి, యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యోబు గ్రంథం
అది భయము పుట్టించు దానిని
ఆ చదవ ముప్పై తొమ్మిది ఇరవై రెండు. అది భయము పుట్టించు దానిని వెక్కిరించి భీతి నొందదు, ఖడ్గమును చూచి వెనుకకు తిరగదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప లక్షణం అండి. యోబు గారు అంటున్నాడు, ఈ ఫరో గుర్రాలు ఎలాంటి అంటే భయం కలిగిస్తాయంట, చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ అయినా భయపడవట. భీతి కలిగిస్తాయట, అంటే ఇదే మీకు ఆఖరు అని చెప్తాయట, అయినా వెనక్కి తిరగవంట. భయపడవు, వెనక్కి తిరగవు. ఈ లక్షణాలన్నీ మనకు కొత్తగా ఉన్నాయి కదా. మనకు అన్నీ భయమే, మనం ఎప్పుడైనా వెనక్కి తిరిగిపోవచ్చు. అబ్బే వీళ్ళు అసలు వెనక్కి తిరగరు అనుకున్న క్షణమే వెనక్కి తిరిగిపోవచ్చు, నమ్మడానికి లేదు. వీళ్ళు అసలు దేవునిలో వెనక్కి తిరగరు అనుకున్న వారు సైతం దేవుడు అంటే తెలియని వారిగా బ్రతుకుతున్న సందర్భాల్ని మనం లోకంలో ఎన్నిటినో చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, భీతి నొందించు సమయాన్ని కూడా, భయము పుట్టించు పరిస్థితుల్లో కూడా ఆ ఫరో గుర్రాలు ఏం చేయవంటండి? భయపడవు, వెనకకు తిరగవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పౌలుతో తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు దేమా అనేటువంటి వ్యక్తి.
ఆ పౌలు ప్రయాణంలో కష్టాలు చూసి భయపడిపోయాడు. ఆ పౌలు ప్రయాణంలో శ్రమలను చూసి భయపడిపోయాడు. ఆ పౌలు ప్రయాణంలో ఉపద్రవాలను చూసి జడిసిపోయాడు. ఆ పౌలు ప్రయాణంలో ఆకలి దప్పులు కలిగిన రోజుల్ని చూసి, నిద్రలేని రాత్రుల్ని చూసి, ఏ వైపు నుంచి ప్రాణాపాయం ముంచుకొస్తుందోనన్న భయంతో బతుకుతున్నటువంటి ఆ పరిస్థితులను చూసి దేమా భయపడిపోయాడు. ఒక్కసారి లోకం వైపు చూశాడు. లోకంలో అందరూ నిర్భయంగా బ్రతుకుతున్నారు. ఏదో ఏదో ఒక దానిలో సంతోషాన్ని వెతుక్కుంటూ అదే సంతోషం అనుకుని బ్రతుకుతున్నారు. వెంటనే లోకాన్ని స్నేహించి పౌలుని విడచి వెనుతిరిగి వెళ్ళిపోయాడు దేమా. పౌలుని విడచి లోకాన్ని స్నేహించి వెనుతిరిగి వెళ్ళిపోయాడు దేమా. ఏం భయపెట్టింది అతన్ని? ఏం భయపెట్టింది అతన్ని? ఆ శ్రమలు అతన్ని భయపెట్టాయి, ఆకలి అతన్ని భయపెట్టింది. అతను అతను చూస్తున్న పౌలు గారి పరిస్థితులన్నిటినీ చూచి భయపడిపోయి వెనకకు వెళ్ళిపోయాడు. మనం ఎప్పుడైనా సరే దేవునిలో ఉన్నటువంటి వారము లోకములో దేన్ని చూసి భయపడితే అదే మనల్ని వెనక్కి లాగుతుంది. దేనిని చూసి మనం భయపడతామో అదే మన విశ్వాసాన్ని వెనక్కి లాగేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మీరు ఒకసారి గమనించండి. ఈ గుర్రాలకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే అవి భయపడవు. రెండోది ఏంటంటే వెనుకకు తిరిగి చూడనే చూడవు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం అరవై రెండవ వచనాన్ని చూడండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ మాట చూడండి.
నాగటి మీద యేసు నాగటి మీద
అమ్మ గట్టిగా చదువురా నాన్న. యేసు నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడెవడు
చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను.
దేవుని రాజ్యమునకు. దేని మీద చేయేసి వెనక తట్టు తిరగకూడదండి. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు తిరిగి చూచిన వాడెవ్వడు కూడా దేవుని రాజ్యానికే కాదు, దేవుని ఆశీర్వాదానికే కాదు, దేవుని కార్యాలకే కాదు పాత్రుడు కానే. మరి నాగటి మీద చేయి పెట్టడం అంటే ఏంటి? యేసు నా ప్రభువా నువ్వు ఏ రోజైతే పిలిచావో అదే నాగటి మీద చేయి పెట్టడం. ఏ రోజు ప్రార్థన ప్రార్థన చేయటం మొదలెట్టావో అదే నాగటి మీద చేయి పెట్టడం. ఏ రోజు బాప్తిస్మం పొందావో అదే నాగటి మీద చేయి పెట్టడం. ఎప్పుడు మొట్టమొదటిసారి నువ్వు రొట్టె విరిచి తీసుకున్నావో అదే నాగటి మీద చేయి పెట్టడం. ఎప్పుడైతే సంఘములో మందిరంలో సభ్యునిగా చేర్చబడ్డావో అదే నాగటి మీద చేయి పెట్టడం. ఎప్పుడైతే నేను విశ్వాసిని చెప్పుకున్నావో అదే నాగటి మీద చేయి పెట్టడం.
ఆ చేయి పెట్టిన తర్వాత ఆ చేయి పెట్టిన తర్వాత మన ఏం చేయటానికి అధికారం లేదండి. మరలా ఏం చేయటానికి అధికారం లేదు, వెనక తట్టు తిరిగి చూడటానికి అధికారం మనకి లేదు. తాళి కట్టి భర్త తన ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నువ్వు నా భర్తవి కాదు అని ఏ స్త్రీ చెప్పదు. అలా చెప్తే స్త్రీయే కాదు. అలా చెప్పటం అనేది మానవ దృష్టికి చాలా ఘోరమైనటువంటి పాతకంగా అనుకుంటాం మనం. కానీ దేవునితో ఎన్నిసార్లు ఇలాంటి మాటలు చెప్పి మోసపుస్తున్నాం. దేవుణ్ణి ఎన్నిసార్లు ఇలాంటి మాటలతో మనం మోసం చేస్తున్నాం. దేవుణ్ణి ఎలాంటి మాటలు ఎన్ని చెప్పి మనం వెనుక తిరిగిపోయి ఆయన సిగ్గుపడేలాగా మనం చేస్తున్నాము. ఒకసారి మీరే ఆలోచించండి. అది భీతి నొందించు సమయం, అంటే భయం కలిగించే పరిస్థితులే అవి. అయినా కూడా ఏం చేయమంటండి, అవి భయపడవు, వెనుకకు తిరిగి చూడవు. వెనుకకు తిరిగిన లోతు భార్య ఏమైందో మనకి తెలుసు. ఏమైందండి వెనకకు తిరిగిన లోతు భార్య? ఉప్పు స్తంభం. ఈరోజు సజీవమైన ఉప్పు స్తంభాలు ఇక్కడ ఎన్ని ఉన్నాయో చెప్పండి. ఇక్కడ కనపడుతున్న ఉప్పు స్తంభాలు ఎన్ని ఉన్నాయో చెప్పండి. మీరు కూడా వెను తిరిగితే ఉప్పు స్తంభముతో సమానం. బతికే ఉంటారు, సంఘములోనే ఉంటారు, మందిరములోనే ఉంటారు, కానీ మీ వల్ల ప్రయోజనం అనేది ఉండదు. మీ కుటుంబాలకు ఉండదు, మందిరానికి ఉండదు, సంఘానికి ఉండదు, దేవునికి ఉండదు. ఎందుకంటే మీరు వెను తిరిగిన వారిలో ఉన్నారు. మీరు ఎందులో ఉన్నారండి? వెను తిరిగినటువంటి వారిలో ఉన్నారు. గమనించాలి. ఫరో గుర్రాల యొక్క ప్రత్యేకత చెప్తున్నాను. ఈ గుర్రములు సంఘమునకు పోలికగా ఉన్నాయి. మొదటి చెప్తూ మొదటి మాట ఏం చెప్పిందంటండి అవి? మొదటి ఏం చెప్పింది చూడండి. మొదటి గుర్రానికి పోలిక ఏంటండి? అమ్మ మీరు విన్నారా? అమ్మ మొదటి గుర్రానికి పోలిక ఏంటండి? అవి పడిపోవు, అవి పడిపోవు. అంతేనంటారా? మళ్ళీ చెప్పుకుందాం ఫస్ట్ నుంచి. అవేం చేయవంటండి? పడిపోవు. రెండవది ఏంటంటండి? భయము కలిగించు సందర్భాలు వారి చుట్టూ ఉన్నా భయపడవు, వెను తిరగవు. ఏం చేయవంటండి? వెను తిరగవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేమా వెనుదిరిగిపోయాడు. పౌలంతటి వాడు అవ్వాల్సిన వాడి జీవితం ఏమైపోయిందో తెలియదు. పౌలంతటి వాడు కావలసిన దేమా బ్రతుకు ఎక్కడ కలిసిపోయిందో తెలియదు. పౌలులాగా ఘనత పొందవలసిన దేమా జీవితం ఎక్కడ ముగిసిపోయిందో తెలియదు. వెను తిరిగిపోయావా నీకు అడ్రస్ ఉండదు. వెను తిరిగిపోయావా ఘనతను కోల్పోతావు. వెను తిరుగుతావా ఆశీర్వాదాన్ని కోల్పోతావు. వెను తిరుగుతావా శాపగ్రస్తంగా మిగిలిపోతావు. అయ్య బాబు, నేను లోతు భార్యలాగా ఉండనండి. ఎందుకు? అది శాపానికి గుర్తు. దేనికి గుర్తుగా ఉంది అది? శాపానికి గుర్తు. ఈరోజు మన జీవితాల్లో ఏది ఏమైనా కానీ వెనుతిరిగే అనుభవాలు మాత్రం మనకు ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో పోలిక కూడా చెప్తాను. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనము. వారి గుర్రములు చిరుత పులుల కంటే వేగముగా పరిగెత్తును, రాత్రి అందు తిరుగులాడు తోడేళ్ల కంటేను అవి చురుకైనవి. ఏమైనవి అంటండి? ఏమైనవి అంటండి? చురుకైనవి, వేగం కలిగినవి, చురుకైనవి. ఈ సొలొమోను గారే సామెతల గ్రంథంలో పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అంటాడు, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము. ఎలా ఉండుట గొప్ప భాగ్యం అంటండి? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం అయితే సోమరితనం ఏంటి? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం అయితే మరి సోమరితనాన్ని ఏమనాలి? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము, సోమరితనంలో ఉండుట గొప్ప దరిద్రము, అంతే కదండి. అందుకే సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయమే ముప్పై వచనంలో అనుకుంటా, ముప్పై ముప్పై ఒకటిలో అనుకుంటా, సోమరివాని చేను నేను దాటిరాగా దోలగొండ్ల చెట్లతో అది నింపబడెను. ముండ్ల పొదలతో, గచ్చ పొదలతో అది ఏం ఏమైపోయిందంటండి? నింపబడును. అంటే సోమరివాని చేలో ఏముంటాయి? ముళ్ళ పొదలుంటాయి, గచ్చ పొదలుంటాయి. సోమరివాని పొలము అంటే మనమే, సోమరివాని హృదయం, సోమరివాని ఇల్లు, సోమరివాని ఆత్మీయ స్థితి, ఇవన్నీ కలిసి ఏం పెంచాయంట? ముళ్ళ పొదల్ని పెంచాయి, గచ్చ పొదల్ని పెంచాయి, దూలగొండ చెట్లని పెంచాయి. చూడండి, ఏ పని లేనోడికి ఏదో పని కల్పించుకోవాలని ఎవరో ఒకరు పని చూశారనుకోండి, దానివల్ల కీడే కలుగుతుంది. ఇక్కడ మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, ఈ గుర్రాలు చురుకైనవి అట. అడవిలో రాత్రివేళ తిరుగుతున్న తోడేలు కంటే కూడా చురుకైనవి అట. తోడేలు చిన్నదా, గుర్రం చిన్నదా? మరి తోడేలు కంటే చురుకైందంటే వారి ముందు వాటి ముందున్న అతి వేగంగా పరిగెట్టగలిగే చిన్న వాటి కంటే కూడా ఇవి చురుకైనవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను మొన్న ఒక చిన్న డిబేట్ చూస్తున్నాను, ఈ క్రైస్తవ డిబేట్ ఏదో చూస్తున్నాను టీవీలో. అక్కడ ఇంచుమించుగా ఒక ఎనభై ఏళ్ల వ్యక్తి కూర్చున్న యవనస్తులకు ఒక సవాల్ విసిరాడు. కూర్చున్న యవనస్తులకు ఒక సవాల్ విసిరాడు. మీలో ఎంతమంది నేను మోకరించగలిగినంతసేపు మోకరిస్తారు అని అడిగాడు. ఈ మీటింగ్ అయిపోయాక రండి, మీలో ఎంతమంది నేను మోకరించగలిగినంత సమయం మోకరిస్తారు? అక్కడ ఉన్న వాళ్ళందరూ దగ్గర దగ్గర ఇరవై నుంచి నలభై మధ్య వరకు ఉన్నటువంటి యవనస్తులు. ఈ సవాల్ విసిరినటువంటి వ్యక్తికి ఎనభై సంవత్సరాల పై మాట ఉంటుంది. అందులో ఒక్కరు కూడా చేయెత్తలేకపోయారండి. నాకు విచిత్రం అనిపించింది.
అంటే ఇప్పుడు ముసలోళ్ళన్నా మోకరించగలుగుతున్నారు, కానీ పిల్లలకి మోకరించే శక్తి మోకాళ్ళలో దేవుడు బలం ఇచ్చినప్పుడే మోకరించకపోతే బలం తీసేసాక ఇంకేం మోకరిస్తావు? అదే మోకాళ్ళ మీద ఎన్ని చేయగలవో నువ్వు, అదే మోకాళ్లతో ఎన్ని పనులు చేసుకుంటావో, అదే మోకాళ్లతో ఎన్ని చోట్ల ఎన్ని రీతులుగా వాటి బలాన్ని ఉపయోగించగలుగుతావో. కానీ దేవుని సన్నిధిలో మోకరించడానికి అమ్మో, దేవుని సన్నిధిలో మోకరించడానికి సహకరించు. నీ మోకాళ్ళు ఎక్కడైనా ఉంచు, కానీ దేవుని దగ్గర ఉంచకంటదట సాతానుడు. ఎందుకంటే నీ మోకాళ్ళు అరికాలిని తాకిన వెంటనే పరలోకానికి నీ ప్రార్థన తాకుతుంది కదా అని అంటదట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నాకు ఆశ్చర్యం అనిపించింది నిజంగా. ఆ పెద్ద ఆయన ఫోన్ నెంబర్ తెలిస్తే నిజంగా ఫోన్ చేసి ఒక ఐదు నిమిషాలు మాట్లాడదాం అనిపించింది. మీలో ఎంతసేపు నేను మోకరించి, ఎవరు నేను ఎంతసేపు మోకరిస్తే అంతసేపు మోకరించగలరా అని అడిగాడు. ఆయన ఎంతసేపు మోకరిస్తారు ఎవరికి తెలుసు. అందుకే ఆ భయంతో ఎవరూ చేయెత్తలేదు. అందుకే ఆ భయంతో ఎవరు చేయెత్తరు. మోకాళ్ళ అనుభవం ఉంటే చేయెత్తేవారు, అనుభవమే లేనప్పుడు చెయ్యలాగెత్తుతారు. ఇక్కడ మనం ఇక్కడ ఈ ఫరో గుర్రాలను కూడా మనం చూస్తే అరణ్యంలో రాత్రిపూట తోడేళ్లు తిరిగేటంతటి వేగం కంటే ఎక్కువ వేగంతో ఆ గుర్రాలు తిరుగుతాయంట. అంతటి చురుకైనవి అంటండి. హెబ్రీ స్త్రీలు ఎలాంటి వాళ్ళు అంటండి? చురుకైనటువంటి వారు. హెబ్రీ స్త్రీలు ఎలాంటి వాళ్ళండి? తల్లిదండ్రులు మందిరంలోకి చురుగ్గా వస్తే వెనకాల పిల్లలు కూడా మందిరంలోకి చురుగ్గా వస్తారు. తల్లిదండ్రులే మందిరానికి ఆలస్యంగా వస్తే పిల్లలు కూడా ఆలస్యంగానే వస్తారు. తల్లిదండ్రులు దేవుని కార్యాల్లో చురుగ్గా ఉంటే పిల్లలు కూడా దేవుని కార్యాల్లో చురుగ్గా ఉంటారు. తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడంలో చురుగ్గా ఉంటే పిల్లలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన దాంట్లో చురుగ్గా ఉంటారు. చూడండి, కొంతమంది తల్లిదండ్రులు వందనాలు చెప్పినప్పుడే పిల్లలు కూడా వందనాలు చెప్తారు. కొంతమంది తల్లిదండ్రులు హుషారుగా ఉన్నప్పుడే పిల్లలు కూడా హుషారుగా ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు మంచిగా ఉన్నప్పుడే పిల్లలు కూడా మంచిగా ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ముందు నేర్పించాల్సింది మనమే. ముందు అలాగని చెడ్డవాటిని నేర్పించకండి, వాళ్ళ జీవితాలు మీరే పాడు చేసిన వాళ్ళు అవుతారు. మనం నేర్పించవలసింది బైబిల్, మనం నేర్పించాల్సింది బైబిల్లో ఉన్న ప్రేమ, మనం నేర్పించాల్సింది బైబిల్లో ఉన్న సత్యం, మనం నేర్పించాల్సింది బైబిల్లో ఉన్న దేవుణ్ణి నేర్పించాలి. బైబిల్ దేవుణ్ణి నేర్పించు. నువ్వు దీవించినా దీవించకపోయినా, నువ్వు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా, నువ్వేమిచ్చినా ఇవ్వకపోయినా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ గుర్రాలు ఎలాంటివి అంటండి? చురుకైనటువంటివి. ఎంత చురుకైనవి అంటే తోడేళ్ల కంటే చురుకైనవి. నేను వెళ్దాం అనుకున్నానండి, నాకంటే అపవాదిగాడు ముందెళ్ళిపోయాడండి అంటారు. నువ్వు ఆలోచించుకుంటా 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 కూర్చుని ఉండుంటావు. ఈ లోపు నీకు ఆలోచన వచ్చేటప్పటికే అపవాది ముందెళ్ళిపోద్ది.
చురుకుగా ఉండాలి దేవుని కార్యాల్లో. దేవుడు హెబ్రీ స్త్రీలను ఆశీర్వదించడానికి కారణం ఏంటో తెలుసా? వారు ఐగుప్తు స్త్రీల కంటే చురుకైనటువంటి వారు. ఐగుప్తు స్త్రీలకే మంత్రసానులు అవసరం ఉండేది, హెబ్రీ స్త్రీలకే మంత్రసానులు అవసరమే ఉండేది కాదు. అందుకే దేవుడు వారి తరతరాలను కూడా ఆశీర్వదించాడు. నాకు ఈ సందర్భంలో ఒక మాట గుర్తొచ్చింది. చీకటి వెడలినిది మొదలుకొని మరలా చీకటి పడే వరకు వంచిన నడుము ఎత్తకుండా పనివారి వెనకాల పరిగేరుకుంటుందని చెప్పలేదా అండి రూతు? అన్న బోయాజ్ పనివాడు బోయాజ్తో చెప్పాడండి, చెప్పాడా? ఆమె పెందల కడనే పొలానికి వస్తుందయ్యా, మరలా అందరూ వెళ్ళిపోయేదాకా ఆమె నడుము వంచి ఆ పరిగ ఏరుకుంటానే ఉందని చెప్పాడు. అంటే ఆమె చురుకైన పనికత్తే. రూత్ ఎవరండి? చురుకైనటువంటి పనికత్తే. అందుకే ఆమె వంశావళిలో నుంచి యేసు వచ్చాడు. ఆమె వంశంలో దావీదు లాంటి గొప్పవాడు పుట్టాడు. ఆమె వంశంలో సొలొమోను లాంటి జ్ఞానవంతుడు పుట్టాడు. ఆమె వంశంలోనే రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. మందిరానికి రావటంలో చురుకుండాలి, దేవుని మాటలు వినడంలో చురుకుండాలి, కుటుంబాన్ని చక్కబెట్టుకోవటంలో చురుకుగా ఉండాలి, పిల్లల్ని దేవుని దగ్గరకు నడిపించటంలో చురుకుగా ఉండాలి. సోమరివాని వలె అంటే నీ దరిద్రాన్ని నువ్వే తెచ్చుకుంటున్నావు. సోమరివాణిని ఆశీర్వదించినట్లుగా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ అధ్యాయంలో కూడా లేదు. ఆఖరికి సోమరివాణిని చీమల దగ్గరికైనా వెళ్ళి నేర్చుకోరా వెధవా అన్నాడు. అన్నాడా లేదా? సోమరివాణ్ణి ఏమన్నాడు? ఆఖరికి చిన్నవైన చీమల దగ్గరకైనా వెళ్ళి నువ్వు నేర్చుకో అన్నాడు. కానీ పోన్లే నాయన, నువ్వు కష్టపడపోయినా పర్లేదులే నాయన అని మాత్రం అనలేదు. అంతేకా తెసలోనికకు రాసిన పత్రికలు అంటాడు, పని చేయనలని వానికి భోజనం అడిగే అర్హత కూడా లేదన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఫరో గుర్రాలు సోమరివైతే ఫరో తన సైన్యంలో ఉంచుకుంటాడా, తోలేస్తాడా? ఫరో సైన్యం దగ్గర ఉన్న గుర్రాలు సోమరివై వేసిన గడ్డి తిని వేసిన నీళ్లు తాగి పడుకొని మేము రథం తోలం యుద్ధానికి రామంటే ఆ గుర్రాలను ఫరో తన సైన్యంలో ఉంచుకుంటాడా, తరిమేస్తాడా? మనల్ని ఉంచుకుంటాడా? మనల్ని ఉంచుకుంటాడయ్యా? నాలుగో మాట కూడా చూద్దాం. ఇప్పుడు మనం చదువుకున్న మాటలన్నిటిలో నుంచి లేక అదే పరమగీతాలు మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం ఇందాక మనం చదువుకున్నాం కదా, నా ప్రియులారా ఫరో యొక్క రథాశ్వములతో.